గ్రంథాలయాలు అభినవ దేవాలయాలని జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరులోని జిల్లా కేంద్ర గ్రంథాలయంలో శుక్రవారం 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి ఎం శేఖర్బాబు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో జడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. తొలుత జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం దేశ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో చైర్పర్సన్ పద్మశ్రీ మాట్లాడుతూ గ్రంథాలయాలు దేవాలయాల వంటివని అన్నారు. విజ్ఞానాన్ని పెంచే జ్ఞాన గనులు పుస్తకాలని అభివర్ణించారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ పుస్తక పఠనాన్ని విద్యార్థులు అలవాటుగా మార్చుకోవాలని సూచించారు. అప్పుడే విద్యావంతులు విజ్ఞానవంతులై పౌరులుగా ఎదుగుతారని ఆయన సూచించారు. అలా జిల్లా కేంద్ర గ్రంథాలయ సంస్థ భవనాన్ని నిర్మించేందుకు కృషి చేస్తామని ఎమ్మెల్యే చంటి హామీ ఇచ్చారు. తొలుత కళారత్న పార్వతీ రామచంద్రన్ శిష్య బృందం చేసిన నృత్య ప్రదర్శన ఆకట్టుకుంది. అనంతరం జడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీని, ఎమ్మెల్యే బడేటి చంటిని ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో వయోజన విద్య assistant project officer R Vijay Kumar, వయోజన విద్యా ఉప సంచాలకులు జీసీహెచ్ ప్రభాకర్, కోఆప్షన్ సభ్యులు Chode Venkataratnam, senior assistant L Venkateswararao, assistant librarian VT Sandeep Kumar తదితరులు పాల్గొన్నారు.
మరియు ప్రయోజనకరమైన పౌరుడిగా. వెరీ గుడ్. అందరు కూర్చోండి ఇప్పుడు.
మా హయాంలో మంచి గ్రంథాలయాన్ని కంటే మేమే ప్రత్యేకించి దాన్ని గ్రంథాలయం సెంటర్ అని చెప్పేవారు వాళ్ళు. ఎందుకంటే ఇందాక మేడం గారు అన్నట్టు టెక్నాలజీ వచ్చిన తర్వాత, సెల్ ఫోన్ వచ్చిన తర్వాత పిల్లలందరూ కూడా మరి ఆ సెల్ ఫోన్కి అలవాటు పడిపోతారు. ఎందుకంటే అందులో టెక్నాలజీలో అందులో స్టోరీలు వచ్చేస్తున్నాయి, మీరందరూ కూడా అందులో చూసుకోవడం అలవాటు. కానీ పుస్తకాల నుంచి నేర్చుకునేది ఏదైతే ఆ విద్య మనకి ఎల్లకాలం కూడా ఉండిపోతుంది. మీరందరూ కూడా స్కూల్లో చదువుకుంటున్నారు, పుస్తకం ద్వారా చదువుతున్నారు, ఫోన్ ద్వారా చదవట్లా. ఆ పుస్తకంలో చదివేది మీ లైఫ్ లాంగ్, మనం ఒకటో తరగతిలో చదివిన ఏదైతే పాఠాలు ఉన్నాయో జీవితకాలం కూడా అవి గుర్తుండిపోతాయి. అదే ఫోన్లో చూసిన ఎట్టి పరిస్థితుల్లో గుర్తుండవు, ఎందుకంటే అప్పుడు మర్చిపోతాం మనం, ఆ రోజున చూస్తాం, ఆ రోజున మర్చిపోతాం. ఫోన్లో చూసేది సినిమా లాంటిది, పుస్తకంలో చదివేది జీవితంలో నేర్చుకునే పాఠం లాంటిది. కాబట్టి మీరందరూ కూడా ఏదైతే గ్రంథాలయాలు మళ్ళీ ఏంటంటే ఇక్కడ కూడా అనేక సమస్యలు గ్రంథాలయాలు ఉన్నాయి. ఎందుకంటే రావడం కూడా తగ్గిపోయారు, గ్రంథాలయాల్లో కూడా కొంత పుస్తకాలు కూడా తగ్గిపోవడం జరిగింది. దీని మీద దీని భవిష్యత్తులో ఎక్కడో చోటకి ఒక సంవత్సరం పాటు మార్చి ఇక్కడ మళ్ళీ కొత్త గ్రంథాలయ బిల్డింగ్ అనేది ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది.
అలాగే పుస్తకాలకు సంబంధించి కూడా చిన్నప్పుడు అవన్నీ కథలు మీ అందరికీ కూడా ఉపయోగపడేది. దానివల్ల ఏంటంటే పౌరాణికంగా ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయల చరిత్ర తెలియాలి అని అంటే మరి అంతా కూడా అది గూగుల్లో కొడితే రాదు, పుస్తకంలో అయితే ఒక చరిత్ర ఉంటది. ఒక 100 పేజీలు చదివితేనే కానీ శ్రీకృష్ణదేవరాయలు ఏం చేశాడనేది మనకి 500 సంవత్సరాలైనా శ్రీకృష్ణదేవరాయల గురించి మనం చెప్పుకుంటున్నాము అని అంటే అది ఒక చరిత్ర. ఆ చరిత్ర అనేది గ్రంథాలయాల్లో దొరికింది. ఆ చరిత్ర మీకు అవసరం కూడా ఉంటది. ఎందుకంటే మళ్ళీ మీరు చరిత్ర తిరగరాయాలన్నా, చరిత్ర సృష్టించాలన్నా మీకు ఆ చరిత్ర అవసరం పిల్లలందరూ కూడా ఉందని మీరు అందరూ కూడా గమనించాలి. మరి అలాగే.
ఆ గ్రంథాలయాల్లో పెద్దలందరూ పిల్లలు వెళ్ళి అది ఎక్కడ లేని ప్రపంచంలో ఎక్కడ ఏది ఉన్నా ఆ బుక్కులోనే ఉంటుంది. ఆ బుక్ చదువుకొని జ్ఞానం తెచ్చుకునే వాళ్ళు విద్యని ఎలా పెంచాలో అనే విధంగా వాళ్ళు ఆ గ్రంథాలయాలు పెట్టారు. కానీ రాబోయే ఇప్పుడు తరానికి అవి సరిపడట్లేదు. ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది, గ్రంథాలయాలు కూడా చాలా మట్టుకి తీసేశారు. ఎందుకంటే గతంలో మా ఊర్లో నేను ఉన్నప్పుడు, నా కొత్తగా పెళ్ళయి వెళ్ళేటప్పుడు మా ఊర్లో సచివాలయ గ్రామంలో చాలా మంచి గ్రంథాలయం ఉండేది. అది రాను రాను తీసేశారు. ఎందుకంటే టెక్నాలజీ పెరిగిపోయింది, అందరూ కూడా హైఫైకి అలవాటైపోయి ఫోన్లు టెక్నాలజీ అని వెళ్తూ ఉన్నారు. అది ఏమి తప్పు కాదు, ఎందుకంటే కాలానికి మనకు అనుగుణంగా కూడా మనం వెళ్ళాలి కాబట్టి మనం వెళ్తున్నాం. అలాగని మనం పాత రోజులు మర్చిపోకూడదు. ఇప్పటికీ.